హలో అండి, ఈరోజు lunch box white rice banana kofta curry. ఈ బనానా బాల్స్ అండి, గ్రీన్ బనానా బాల్స్. సూపర్గా ఉందండి. దీని తయారీ విధానం చూద్దాం ఒకసారి రండి. Please like and subscribe. ఉడకబెట్టుకున్న గ్రీన్ బనానా అండి, పచ్చి అరటికాయను వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం. ఉల్లిగడ్డలు, పసుపు, కారం, సాల్ట్, కొత్తిమీర, శనగపిండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా బాల్స్ తయారు చేసుకుందామండి అన్నింటినీ. ఆయిల్లో అంతా ఇది బాగా గోల్డెన్ ఫ్రై అయిన ఇవి బాల్స్ని తీసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, టమాటో గ్రేవీ, కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీకి సరిపడినంత సాల్ట్, గరం మసాలా. గ్రేవీలో ఈ బాల్స్ వేసుకుందాం. Kofta curry ready.